అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయమాకండి, ఎందుకంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. 3, 4, 5 XLలో రెగ్యులర్ యూస్కి మంచి క్వాలిటీ, మంచి షైనింగ్ ఉండే క్వాలిటీ అండి. చాలా బాగుంటుంది వీడియో, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎక్కడో తెలుసు కదా మీ అందరికీ, Ananthalakshmi sarees and readymade, opposite Best Buy, shop number 45 అండి. కేవలం 650 రూపాయలు అండి. సూపర్గా ఉంటుంది క్వాలిటీ వచ్చేసి, చాలా స్మూత్ ఉంటుందండి. చూడండి, నెక్ దగ్గర ఇలా ఫుల్ వర్క్ వస్తుంది మీకు. ఇందులో వచ్చేసి మనకి 3XL, 4XL, 5XL అండి. చూసారు కదా మీకు 3XL, 4XL, 5XL వస్తుంది మీకు. సూపర్గా ఉంటుంది క్వాలిటీ, ఫినిషింగ్ కానీ, మోడల్ కానీ, డిజైన్ కానీ చాలా చాలా బాగుంటుంది. మిస్ చేసుకోమాకండి. క్యాటలాగ్ డిజైన్స్ అన్నీ మీకు వచ్చేది క్యాటలాగ్ డిజైన్స్ అండి. కేవలం 650 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. మంచి మోడల్ కావాలంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. 3XL, 4XL, 5XLలోనే super combinations అండి. ఇవాళ వచ్చిన మోడల్స్ అన్నీ మీకు చాలా చాలా బాగున్నాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడమని అందుకేనండి. చూడండి, ఇవన్నీ మీకు జైపూర్ ఓడి మీకు 3/4 హ్యాండ్స్ వస్తాయండి. డిజైన్ కూడా చూడండి, సూపర్ యూనిక్గా ఉన్న డిజైన్స్ చాలా చాలా బాగుంటాయి మీకు. ఇందులో మనకి 3XL, 4XL, 5XL excellent combinations ఉన్నాయి మీకు. కేవలం 650 రూపాయలు మాత్రమే అండి. సైజ్ కూడా చూడండి, మనకి ఎంత బిగ్ సైజ్ వచ్చిందో మీకు. ఫుల్ వాషబుల్కి ఆఫీస్ వేర్ పర్పస్ అయితే మీకు చాలా బాగుంటాయండి మీకు. కేవలం 650 రూపాయల్లో మనకి 3, 4, 5 XLలో వచ్చేస్తుంది. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. మంచి మంచి క్వాలిటీస్ వచ్చినప్పుడు మాత్రం మిస్ చేసుకోకుండా తీసుకోండి మీకు. 3/4 హ్యాండ్స్, ఇట్లా కాఫీ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది. మల్టిపుల్ యాష్ కలర్ చూసారు కదా మీకు ఎంత సాఫ్ట్గా ఉందో. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉందండి. మిషన్ వాష్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది మీకు. ఇది మిస్ చేసుకోవద్దు. కేవలం 650 రూపాయలు మాత్రమేనండి. టాప్ వచ్చేస్తుంది మీకు. అండి చెప్తున్నాను వినండి, కొంచెం వాయిస్ వినండి. కస్టమర్స్ వినకుండా గబగబా మెసేజ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి ఓన్లీ 3XL, 4XL మాత్రమేనండి. సూపర్గా ఉంది క్వాలిటీ వచ్చేసి. డిజైన్ చూడండి మీకు ఎంత ఫ్యాన్సీగా ఉంది మీకు. ఫుల్ వాషబుల్ అండి. మిషన్ వాషబుల్ కావాలి అంటే మాత్రం వెంట వెంటనే బుక్ చేసుకోండి. ఎందుకంటే ఈ ప్రైస్ రేంజ్లో ఇంత లెంత్ అండి, మెయిన్ లెంత్ ఇది చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేసి కేవలం 650 రూపాయలండి. 650 రూపాయలు ఇంత ఫుల్ లెంత్ వచ్చేసి డిజైనర్ వేర్గా కావాలనుకుంటే మాత్రం ఎక్కడ మిస్ చేసుకోవద్దు. కేవలం 650 రూపాయలు. దీంట్లో స్పెషల్గా కలర్ కాంబినేషన్ వచ్చిందండి. చూడండి, ఇది గ్రే కలర్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు మల్టిపుల్ షేడ్ వస్తుంది. ఇది గ్రీన్ కలర్ అండి. ఇట్లా మీకు గ్రీన్ కలర్ కూడా వస్తుంది మీకు. ఒకసారి కలర్స్ కాంబినేషన్స్ ఏది కావాలో చూసుకోండి, దాన్ని బట్టి బుక్ చేసుకోండి. వెంట వెంటనే బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇంత లెంత్లో వచ్చేసి మీకు ఇంత తక్కువ ప్రైజ్లో అస్సలు రావండి. మంచి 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 మోడల్స్ ఉన్నాయి మీకు. కేవలం 650 రూపాయలు మాత్రమేనండి. మంచి డార్క్ కలర్ కాంబినేషన్ అండి. అసలు కలర్ కాంబినేషన్ చూడండి ఎలా ఉందో మీకు, సూపర్గా ఉంది. 3XL, 4XL, 5XL దాకా ఉంది అసలు మీకు. చూడండి, ఇంత హెవీ లెంత్, ఇంత హెవీ లూజ్ అండి. చాలా బాగుంది. కంఫర్ట్ సైజ్ ఉంది మీకు. మంచి డార్క్ కలర్ మ్యాచింగ్ ఉందండి. చూసారు కదా మ్యాచింగ్ ఎలా ఉందో మీకు, సూపర్ మ్యాచింగ్ తో వస్తుంది. దీంట్లో మనకి స్పెషల్ కలర్స్ కూడా వచ్చినాయండి మీకు. సూపర్ కలర్స్ వచ్చినాయి మనకి.
చాలా చాలా బాగుంది కలర్ వచ్చేసి. ఇగో చూడండి, టూ కలర్స్ కాంబినేషన్ అండి మీకు. వైన్ కలర్ ఉంది మీకు, మంచి చెర్రీ రెడ్ కలర్ ఉంది. చూసారా కాంబినేషన్స్ ఒకసారి చూడండి మీకు ఎలా ఉందో. కేవలం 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 650 రూపాయలండి. మీకు టూ కలర్స్ ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ బుక్ చేసుకోండి. అన్ని సైజెస్ ఉన్నాయి మన దగ్గర, పెద్ద పెద్ద సైజెస్ ఉన్నాయండి. 3XL, 4XL, 5XL వాళ్ళకి. చూసారా కదా కాంబినేషన్స్ మీకు ఎలా ఉన్నాయో, ఎక్సలెంట్గా ఉన్నాయి మీకు. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. మిషన్ వాష్ కావాలి, మంచి మోడల్ కావాలి అనుకుంటే మాత్రం వెంట వెంటనే బుక్ చేసుకోండి. కేవలం 650 రూపాయలండి. టూ కలర్స్ కాంబినేషన్స్తో ఉన్నాయి మీకు. 650 రూపాయలు మాత్రమే వస్తుంది మీకు. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది మంచి క్రీమ్ కలర్ మీద లైట్ వెయిట్ కాటన్ అండి. రియాన్ కాటన్ వస్తుంది మీకు. చాలా బాగుంది, స్మూత్ గా ఉంది. క్వాలిటీ కూడా మీకు సూపర్ సూపర్ గా ఉంది. కేవలం కేవలం 650. ఒకసారి కలర్స్ మ్యాచింగ్ చూడండి మీకు ఎంత బాగున్నాయి మ్యాచింగ్స్ అసలు మీకు. ఇందులో కలర్స్ చూడండి, ఇదో కలర్ వస్తుంది మీకు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి మీకు. చాలా బాగున్నాయి. పింక్ కానీ మోడల్ కానీ మీకు. ఇదిగో చూడండి మీకు ఎలాంటి కలర్స్ కాంబినేషన్ చూడండి, సూపర్ గా ఉంది. నెక్ దగ్గర ఇలా క్లాసికల్ వర్క్ ఉంది మీకు. 3/4 హ్యాండ్స్ ఉంది. హ్యాండ్స్ దగ్గర మంచి లూజ్ ఉంది. ఇవన్నీ మీకు కేవలం 650 రూపాయల్లో వచ్చేస్తుంది మీకు. షిప్పింగ్ ఒక్కొక్కరు మూడు మూడు నాలుగు నాలుగు బుక్ చేసుకోండి. ఎందుకంటే మంచి క్వాలిటీ వచ్చినప్పుడే ఎక్కువ తీసేసుకోవాలి మీకు, మిస్ చేసుకోవద్దు. కేవలం 650 రూపాయలు మాత్రమే. 3 to 6XL లోనే మీకు ఇంకొక అదిరిపోయే డార్క్ కలర్ మ్యాచింగ్ అండి. మంచి మంచి డార్క్ కలర్ మ్యాచింగ్ వచ్చింది. అందుకే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా నిదానంగా చూడండి. మీకు ఫుల్ డిజైనర్స్ మీకు ఎంత బాగా నచ్చుతాయి అంటే అంత బాగా నచ్చుతాయి డిజైన్స్ మీకు మాత్రం. నెక్ దగ్గర చూడండి మీకు ఇంత హెవీ నెక్ దగ్గర వర్క్ కానీ డిజైన్ కానీ క్వాలిటీ కానీ 3/4 హ్యాండ్స్ కానీ మీకు కంఫర్ట్ సైజ్ లూజ్ కానీ లెంత్ కానీ లూజ్ కానీ చాలా చాలా హెవీగా ఉంటుంది లూజ్ కూడా మీకు. ప్రైస్ మ్యాటర్ అండి. ప్రైస్ ఇంత తక్కువ ప్రైస్ అసలు ఎక్కడ దొరకదు మీకు. 650 రూపాయలు ఇంత హెవీ వర్క్ కానీ లాంగ్ లెంత్ కానీ మోడల్ కానీ చాలా బాగుంది మీకు. కేవలం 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 650 రూపాయలు అండి. కేవలం 650 రూపాయల్లో మీకు 3-4 డ్రెస్సెస్ తీసేసుకోండి. మంచి క్రిష్ బ్రాండ్ నుంచి వస్తుంది ఇది. చూడండి మీకు క్రిష్ బ్రాండ్ వస్తుంది. మీకు ఒకసారి క్యాటలాగ్ కూడా చూపిస్తాను చూడండి. మీకు సూపర్గా ఉంది క్యాటలాగ్ వచ్చేసి. ఇదిగో చూడండి క్యాటలాగ్ ఎలా ఉంది మీకు, సూపర్గా ఉంటుంది క్యాటలాగ్ వచ్చేసి మీకు. కేవలం 650 రూపాయల్లో మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు రెండు రెండు మూడు మూడు తీసేసుకోండి. మీకు షిప్పింగ్ కలిసి వస్తుంది మీకు. ఇది కేవలం 650 రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసి మనకి జైపూర్ రియాన్ అండి. చాలా బాగుంది. రియాన్ క్లాత్ లో కూడా మీకు ఫుల్ ట్రాన్స్పరెంట్ ఉంటుంది మీకు ఇది. చూసారు కదా మీకు ఎలా ఉందో డిజైన్ కానీ మోడల్ కానీ గోల్డ్ ఫినిషింగ్ కానీ 3/4 హ్యాండ్స్ కానీ బోర్డర్ చూడండి మీకు ఇదే బోర్డర్ మీకు కింద కూడా ఇచ్చేసి మంచి లుక్ తో ఇచ్చాడు. ఇక్కడ వచ్చేసి మనకి మిర్రర్ వర్క్ తో వచ్చి చూసారా, ఫుల్లీ మిర్రర్ వర్క్ తో వస్తుంది మీకు. క్యాటలాగ్ చూడండి మీకు సూపర్ గా ఉంటుంది. క్యాటలాగ్ వచ్చేసి మీకు 3, 4, 5 XL లో మీకు ఇంత మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. చూడండి ఏ కలర్ మనకి తీసేసేది లేదు, అంత మంచి కాంబినేషన్స్ ఉన్నాయి మీకు. మంచి మంచి మోడల్స్ వచ్చినాయి మీకు. గోల్డ్ కలర్ ఫినిషింగ్ కానీ మోడల్ కానీ నెక్ దగ్గర వర్క్ కానీ 3/4 హ్యాండ్స్ కానీ చాలా ఉంటాయి మన దగ్గర. షాప్కు విజిట్ చేసి దగ్గర ఉన్న వాళ్ళైతే విజిట్ చేయండి. మంచి క్వాలిటీ తీసుకుందామన్న కాన్ఫిడెన్స్ మీలో ఉంటుందండి. కేవలం 650 రూపాయలు మాత్రమేనండి.
ఇంకొక ఫ్లోరల్ ప్రింట్ అండి, సూపర్ గా ఉంది. ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి మల్టిపుల్ కలర్ కాంబినేషన్ తో చూడండి. బేబీ పింక్ ఉంది, ఎల్లో ఉంది, బ్లూ కలర్ ఉంది. ఇవే కలర్ ని మనకి ఇక్కడ మిక్స్ చేసి డిజైన్ చేశారు మీకు. చాలా వెరైటీగా ఉన్న డిజైన్స్ అయితే మాత్రం మీకు కేవలం 650 రూపాయలు. ఇన్ని మల్టిపుల్ కలర్స్, ఇన్ని మల్టిపుల్ షేడ్స్ మీకు వేసుకుంటే అంతే లుక్గా ఉంటుంది. ఏ కలర్ మ్యాచింగ్ అయినా లెగిన్ ఇట్టే సెట్ అయిపోతుంది మీకు. మన దగ్గర 3XL, 4XL, 5XL leggings ఉన్నాయి, ప్యాంట్స్ ఉన్నాయి. పాకెట్ ప్యాంట్స్ కూడా కొత్త క్వాలిటీలో వచ్చినాయి. అసలు మీకు సూపర్గా ఉంది. మీకు పాకెట్ ప్యాంట్స్ వస్తున్నాయండి కొత్తగా. వాటి మీదకి పేరప్ చేసుకుంటే 5XL వరకు మనకు ప్యాంట్లు వస్తాయి మీకు. మంచి కలర్ కాంబినేషన్ అండి, సూపర్గా ఉంటాయి మీ కలర్ కాంబినేషన్స్లో. మీకు ఏది మిస్ చేసుకోవద్దు. 650 రూపాయలు మాత్రమేనండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. కాంబినేషన్స్ అండి, ఒకసారి చూడండి కలర్ కాంబినేషన్స్ మీకు ఎలా ఉన్నాయో. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. మీకు కింద డిజైన్ కానీ, నెక్ దగ్గర వర్క్ కానీ, హ్యాండ్స్ లూజ్ కానీ, సేమ్ ఇదే డిజైన్ మీకు ఇట్లా మీకు మోడల్ కానీ, కలర్స్ అయితే మీకు ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇగో చూడండి కలర్, ఇదో కలర్ వస్తుంది మీకు, గ్రీన్ కలర్ ఒకటి వస్తుంది చూడండి, బ్లూ కలర్ ఒకటి ఉంది మీకు. చాలా బాగున్నాయి కలర్స్ కాంబినేషన్స్ మీకు. ఇదిగో చూడండి, 3XL, 4XL, 5XL మీకు ఏ సైజ్ కావాలన్నా కానీ సూపర్గా ఉన్నాయి మోడల్స్ అయితే. కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నారు కదా. ఇగో 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా చూడండి ఎంత లూజ్గా ఉన్నాయో. లైట్ వెయిట్ కాటన్ అండి మీకు, లైట్ వెయిట్ రియాన్ కాటన్ వస్తుంది మీకు. మంచి మంచి మోడల్స్ ఉన్నప్పుడు మాత్రం మిస్ చేసుకోమాకండి. కేవలం 650 రూపాయలు మాత్రమేనండి.